బాగానే వచ్చింది కదా.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
మజ్జిగ పడలేదుగా.
ఎండ పడితే ఇంకేమైంది?
సభాధ్యక్షులు, జనసేన నాయకులు
నాకు ఒకటి పెట్టి నేను తమ్మునేలు పెట్టుకుంటా.
పులి హరి గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి
ఇదే పెట్టానా?
అదే
మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, సార్థక నామధేయుడు, నిరంతరం తన పార్లమెంటు పరిధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి మన లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే మరి వేదిక ఉన్న పెద్దలు ఎంపీ జానకిరామయ్య గారికి, అలాగే మరి సుబ్బారావు గారికి, భూసా హరి గారికి, అలాగే రామాంజ హరి గారికి, శివారెడ్డి గారికి, అలాగే మరి వేదిక ఉన్న దాస్ గారికి, గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున సుబ్రహ్మణ్య స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు.
70 36 98 20 21. నేనే నా నెంబర్.
మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మన దుర్గి మండలంలో ఉందని దేవతామూర్తులు ఏ మండలంలో కూడా లేరు.
స్వామి
ఒక పక్క నిజామాబాద్ అమ్మవారు, ఒక పక్క ధర్మవరంలో సుబ్రహ్మణ్య స్వామి వారు, మళ్ళా ఎర్రబాలలో సుబ్రహ్మణ్య స్వామి వారు, మళ్ళా ఒక పక్క ఇక్కడ మా సినిమాలో నాగేంద్ర స్వామి గారు, అలాగే మరి సినిమాలో సుబ్బయ్య తాత గారు తిరునాళ్ళ. మన దుర్గి మండలంలో ఇన్ని ఉన్న తిరునాళ్ళు, ఇన్ని పండుగలు ఏ మండలంలో కూడా లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాను. అలాగే మరి ఈ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా భారీ ఎత్తున ప్రజలంతా సంతోషంగా ఆనందంగా మరి పండుగ చేసుకుంటూ, మరి రైతులకి అతి ముఖ్యమైన వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దుల్ని, పాడి పశువులు కూడా సొంత బిడ్డల్లా చూసుకుంటూ వాటితో మరి ఈ రకమైన పోటీలు పెట్టి పోటీతత్వం పెట్టి ఒక ఆనందాన్ని పంచుకుని ఉత్సవాన్ని ఇంత భారీ ఎత్తున జరుపుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు.
బాబాయ్ బాబాయ్ అడ్డాను.
మరి ఆయన సహకరిస్తూ మన పార్లమెంట్ సభ్యులు ఇందాకే చెప్పారు, మన పార్లమెంట్ సభ్యులకి ఒకటే చెప్పారు ఇందాకే కోసం దారిలో దుర్గి మెయిన్ రోడ్డు నుంచి గురజాల వరకు కూడా ఈ రోడ్డు వేయాలని చెప్పి, ధర్మవరానికి బైపాస్ రోడ్డు చెప్పి రైట్ కెనాల్ మీద బ్రిడ్జి నిర్మాణం చేపడితే ఈ రెండు నియోజకవర్గాలు కూడా రవాణా సౌకర్యం బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఆయన తెలియజేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి అలాగే గత 5 సంవత్సరాలు పరిపాలన చూశాం, ఒక రాక్షస పరిపాలన. ఆ రాక్షస పరిపాలన అంతమొందించడం కోసం మరి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సార్థక నామ
దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి ఉన్నది శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద అరుణాచలం సింహాచలం జత ప్రదర్శనలు ఉన్నాయి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. అరుణాచలం సింహాచలం తప్పాలి ఇక్కడ.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా అరుణాచలం సింహాచలం జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. లైన్ పోయాలి అటువైపున త్వరగా చంద్రయ్య త్వరగా వెళ్ళు. అటు చివరి లైన్ పోసి రావాలి. స్టార్టింగ్ వైపు కొద్దిగా దూరంగా ఉండాలి, పడుకోవడానికి ఇబ్బంది. గిత్తలు రావాలా, పక్కకు రావాలా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది.
గురు గురు
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎలపడిగిత్త అరుణాచలం, దాపడిగిత్త సింహాచలం.
స్వామి 11 మంది కదా చూసేది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్ల ముందంజలో ఉన్నది.
స్వామి
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 11వ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లాలపురం, నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి.
హరి
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆ జతకి రైట్ సైడ్ జతకి సారథ్యం వహిస్తున్నటువంటి వారేనండి అత్తోట రామకృష్ణ చౌదరి గారు. ఈ జత యజమాని. ఈ జత కాకుండా 5 జతలు ఉన్నాయి వారికి మంచి పోషకులు.
స్వామి, ఓ స్వామి, మీ పక్కన రండి స్వామి, మీరు సరిపోయారు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం అరుణాచలం సింహాచలం జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త అరుణాచలం, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త సింహాచలం.
స్వామి స్వామి, నువ్వు ఇటు ఇటు వచ్చి తీసుకోవాలి, అడ్డంగా నిలబడితే ఎట్ట కనపడుద్ది?
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి.
హరి హరి హరి
చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లింగాలు రమేష్ గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. లింగా రమేష్ గారు,
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లు
సత్యనారాయణ రాము గారు,
11 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ ఆశీస్సులతో ఆర్కే బుల్స్.
అందాలపల్లి రామకృష్ణ గారు స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్న అరుణాచలం సింహాచలం. తదుపరి 11వ జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ గోమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. అరుణాచలం సింహాచలం హా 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 హా.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం జత ప్రదర్శన ఇస్తున్నాయి.
బాబాయ్ బాబాయ్ వెనకరమ్మ అన్నా.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీబీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి త్వరగా రావాలి. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రాములమ్మ తల్లి 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా అబ్బాయిని వెనక్కి పెట్టుకో.
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి.
26వ రౌండ్ 5200 అడుగుల 3 నిమిషములు ఉన్నది. 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏయ్ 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 ఏయ్.
2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమిస్తారు. 28వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరాల రికార్డు కూడా అధిగమించి లాగుతున్నాయి. మీరు ఆగాల? సుబ్బారెడ్డి అదేంటి?
గోపి
29వ రౌండ్ 5800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది.
బాబాయ్ బాబాయ్ పక్క బాబాయ్
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డు కూడా అధిగమించలాగాయి. అప్పుడు దూరంగా ఉండాలి, ఇబ్బంది మీరు అర్థం చేసుకుని దూరంగా ఉండాలి సార్, కొంచెం కంట్రోల్ చేయాలి సార్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ కొత్తాట శిరీష చౌదరి గారు, సేతులక్ష్మి చౌదరి గారు, రేకపల్లి చంద్రపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది, దూరంగా ఉండాలా? 32 6000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాబాయ్ బాబాయ్.
బాబు ఆగాలి మీరు ఇతరులు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు నువ్వు ఆగా, నువ్వెందుకు వచ్చా? సమయము పూర్తయినది, సమయము పూర్తయినది.
అరే అరే.
హలో.